హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని ఒక సంఘటన గురించి చెప్పబోతున్నాను. సాధారణంగా గోస్ట్ స్టోరీస్ అంటే కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. కానీ నేను మీతో చెప్పబోయేది నాకు నిజంగా Hospital mortuaryలో ఎదురైన నిజమైన సంఘటన. ఆ సంఘటన తర్వాత దయ్యాలుంటాయని నేను నమ్ముతున్నా. ఇది విన్న తర్వాత మీరు కూడా నమ్ముతారు. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, లేదంటే మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ మిస్ అవుతారు. Welcome to Nightmares Telugu YouTube channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ మరిన్ని కొత్త వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. నా పేరు రమేష్. మాదొక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. చిన్నప్పటి నుంచి ఎందుకో తెలియదు కానీ నాకు పెద్దగా చదువు అవ్వలేదు. ఖాళీగా కుటుంబానికి భారంగా ఉండేవాడిని. అప్పుడప్పుడు ఏదైనా పని దొరికితే చేసుకొని నా అవసరాలు మాత్రం తీర్చుకునేవాడిని. తెలిసిన ఒక సార్ని రిక్వెస్ట్ చేసి మొత్తానికి ఒక హాస్పిటల్లో వార్డ్ బాయ్గా పనిలోకి చేరాను. మొదటిసారి ఒక ఉద్యోగంలో చేరడంతో మా ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అది చూసి నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యా. కానీ నా హ్యాపీనెస్ ఎక్కువ రోజులు నిలవలేదు. జాబ్లో చేరాక మొదటి రోజు హాస్పిటల్లో డ్యూటీ నా జీవితాన్ని మొత్తం మార్చేసింది. ఎందుకంటే ఆ రోజు రాత్రి నాకు ఎదురైన పరిస్థితి అలాంటిది. ఖాళీగా ఉండే నాకు ఉద్యోగం దొరకడంతో చాలా హ్యాపీగా పనిలో చేరాను. మొదటి రోజంతా హాస్పిటల్లో అన్ని వార్డుల్లో కొద్ది కొద్దిసేపు వర్క్ చేశాను. కానీ ఆ రోజు రాత్రి నాకు డ్యూటీ మార్చరీ వార్డులో పడింది. నా కర్మ కొద్దీ నాతో పాటు ఉండాల్సిన wardboy ఆ రోజు రాలేదు. నేనొక్కనే అక్కడ ఉండాల్సి వచ్చింది. ఒక్కడినే ఆ రాత్రి సమయంలో మార్చరీలో ఉండాలనేసరికి నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు దయ్యాలన్నా చనిపోయిన వారిని చూడడం అన్నా కూడా చాలా భయం. అయినా కొత్త జాబ్ కాబట్టి, అది కూడా చాలా కష్టం మీద రికమెండేషన్తో వచ్చింది కాబట్టి చేసేదేం లేక ఆ రాత్రి మార్చరీ వార్డులో డ్యూటీకి వెళ్ళాను. ఆ రాత్రి 11 గంటల సమయంలో నేను భయంతోటే ఆ మార్చరీ వార్డ్ కారిడార్లోకి అడుగుపెట్టాను. అక్కడంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. నా అడుగుల శబ్దమే నాకు వినిపిస్తుంది. లైట్స్ అన్నీ కూడా బ్లింక్ అవుతూ వెలుగుతున్నాయి. అక్కడ లోపలికి వెళ్తున్న కొద్దీ ఏదో ఘాటైన కెమికల్ వాసన నాకు తెలుస్తుంది. మొత్తం వాతావరణం చాలా భయంకరంగా అనిపించింది. మధ్య మధ్యలో ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఏవో వింత వింత శబ్దాలు మొదలయ్యాయి.
ఫస్ట్ ఏదో లిఫ్ట్ ఓపెన్ అయిన శబ్దం వినిపించి వెనక్కి తిరిగి చూశా. అక్కడ ఎవరూ లేరు. కానీ ఆ సౌండ్ మాత్రం ఒకసారి లెఫ్ట్ సైడ్ నుంచి, ఒకసారి రైట్ సైడ్ నుంచి వస్తూనే ఉంది. ఆ శబ్దం ఏంటో నాకు అర్థం కాలేదు. అలా కొంచెం సేపటి తర్వాత ఒక ఫ్రిడ్జ్ డోర్ గీ అని స్లోగా ఓపెన్ అయింది. దాని లోపల నుంచి పొగలాంటి మంచు బయటకు వస్తుంది. నేను భయంతో దగ్గరకు వెళ్ళగానే డోర్ ఒకసారిగా మూసుకుపోయింది. అప్పుడు నిజంగా అది చూసిన నాకు ఒక్కసారిగా నా గుండె ఆగినంత భయం వేసింది. కొంచెం సేపు అయ్యాక ఎవరో నా వెనక నుంచి నడుచుకుంటూ వస్తున్నట్టుగా అడుగుల శబ్దం వినిపించింది. నేను వెనక్కి తిరిగి చూశా. అక్కడంతా ఖాళీగానే ఉంది. నా వెనక ఎవరూ లేరు. నాలో భయం ఎక్కువ అవుతూ వస్తుంది. నా ఎదురుగా ఉన్న గోడలపై ఎవరో కదులుతున్నట్టుగా షాడోస్ కదులుతున్నాయి. నేను కళ్ళు తుడుచుకొని చూస్తే అవన్నీ మాయమైపోయాయి. అవన్నీ చూస్తున్న నాకు నా కాళ్ళు చేతులు వణకడం మొదలైంది. అలా భయంతో వణుకుతున్న నాకు ఒక వ్యక్తి నా వైపు నడుచుకుంటూ రావడం కనిపించింది. అతను చాలా కామ్గా నవ్వుతూ నా వైపు నడుస్తూ వస్తున్నాడు. నువ్వు కొత్తవాడివి కదా, భయపడకు, మొదటి రోజు అందరికీ ఇలానే ఉంటుంది, తర్వాత అలవాటవుతుంది అని అన్నాడు. నేను లేదన్నా, ఏవేవో సౌండ్స్ వినిపిస్తున్నాయి, అంతా కొంచెం విచిత్రంగా ఉంది, అసలే నాకు చాలా భయం అని అన్నాను. నా మాటలు విన్న అతను చాలా క్యాజువల్గా నా వైపు చూస్తూ, భయపడకు, ఇక్కడంతా ఇలాంటివన్నీ కామన్గా జరుగుతూనే ఉంటాయి, నువ్వు భయపడకుండా ఉండాలంటే నేను చెప్పినవి ఫాలో అవ్వు అని చెప్పాడు. ఫస్ట్, నువ్వు రాత్రి 3 తర్వాత మార్చరీ లోపలికి అస్సలు వెళ్ళొద్దు, బయటనే ఉండాలి. సెకండ్, రాత్రి ఏ ఫ్రిడ్జ్ డోర్ దగ్గరైనా ఎక్కువసేపు నిలబడవద్దు అని నాతో చెప్పాడు. అతని మాటలు విన్నాక నా భయం కొంచెం తగ్గడం మొదలైంది. అలా కొంచెం సేపు అతను నాతోనే మాట్లాడాడు. చాలా తేలిగ్గా అనిపించింది. అలా ఉన్నట్లుండి ఆ వ్యక్తి కనపడకుండా పోయాడు. సరేలే, ఆ వ్యక్తి త్వరగా బయటికి వెళ్ళిపోయాడేమో అనుకున్నా. వెనక్కి తిరిగి కారిడార్లో చూస్తే అతను వెళ్ళడం కూడా నాకు కనిపించలేదు. సరేలే, ఏదోలా కొంచెం ధైర్యం వచ్చిందని అతని గురించి పట్టించుకోలేదు. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ ఒక ఫ్యామిలీ మార్చరీలోకి వచ్చారు. సరిగ్గా నా షిఫ్ట్ అయిపోయే టైంకి. వాళ్ళు వచ్చింది వాళ్ళకి సంబంధించిన వాళ్ళ డెడ్ బాడీని హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి. నేను ఎవరా అని చూడ్డానికి దగ్గరకు వెళ్ళాను. ఫ్రీజర్ డోర్ ఓపెన్ చేసి బాడీ బయటకు తీస్తే నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. రాత్రి నాకు ధైర్యం చెప్పిన అదే వ్యక్తి ఆ ఫ్రీజర్లో ఓ శవంలా పడి ఉన్నాడు. నాకు మైండ్ పోయింది, ఏమీ అర్థం కాలేదు. ఆ ఫ్యామిలీ ఏడుస్తూ అంటున్నారు, 3 రోజులైంది చనిపోయి, ఇంకా బాడీ మాకు ఇవ్వట్లేదు అని వాళ్ళు ఏడుస్తున్నారు.
ఆ మాట విన్న క్షణం నా మెదడంతా ఫ్రీజ్ అయిపోయింది. రాత్రి నాకు ధైర్యం చెప్పిన వ్యక్తి అసలు ప్రాణాలతోనే లేడు. అంటే నాకు రాత్రి ధైర్యం చెప్పింది అతని ఆత్మనా? అదంతా చూసిన నేను ఒక్క నిమిషం కూడా ఆ మార్చరీలో ఉండలేకపోయాను. నా శరీరం అంతా వణికిపోతూ చెమటలు పడుతుంది. 2 రోజులు హై ఫీవర్తో మంచం కూడా దిగలేదు. చివరికి నేను ఆ జాబ్ మానేశాను. నా ఫ్యామిలీకి చెప్పేశా జరిగిందంతా. నాకు ఆ ఉద్యోగం వద్దు, కానీ ఆ మార్చరీలో చూసిన అనుభవం మాత్రం నా జీవితంలో మర్చిపోలేనని. ఇప్పుడు కూడా Hospital కారిడార్ స్మెల్ విన్నా నాకు ప్యానిక్ అటాక్స్ వస్తాయి. ఎందుకంటే 3 రోజుల క్రితం చనిపోయిన మనిషి నా కళ్ళ ముందు ఆ రాత్రి నాతో మాట్లాడాడు. ఫ్రెండ్స్, లైఫ్లో కొన్ని సంఘటనలు మనం లాజిక్తో ఎక్స్ప్లెయిన్ చేయలేం. మనం మాట్లాడిన వాళ్ళంతా నిజంగా మనుషులేనా లేక ఏదైనా ఆత్మనా, అది ఎవరం చెప్పలేం. కానీ నా ఫస్ట్ డే Hospital డ్యూటీ ఆ మార్చరీ దెబ్బకి లాస్ట్ డే అయింది. చనిపోయిన మనిషితో మాట్లాడడం అనేది నా జీవితంలో ఒక మర్చిపోలేని పీడకలలా మారింది. మీకు ఇలాంటి సంఘటన ఎదురైతే ఏం చేస్తారో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఇలాంటి ఏదైనా హారర్ ఎక్స్పీరియన్స్ ఉంటే మాతో షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం.